హాయ్ ఫ్రెండ్స్, వెల్కమ్ టు మై లైఫ్. Bangles final part అండి ఇది. బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. బ్యాంగిల్స్ కావాల్సిన వాళ్ళు తప్పకుండా ఆర్డర్ చేయండి. చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే కస్టమైజ్ చేసిస్తాము. Hi, hello friends, welcome to my life. Good afternoon all of you. అందరూ ఎలా ఉన్నారు? భోంచేశారా? మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మన దగ్గర రిటర్న్ గిఫ్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ప్లీజ్ do contact me.
Hello friends, welcome to my life. Good afternoon all of you. అందరూ ఎలా ఉన్నారు? Thread బ్యాంగిల్స్ ఫైనల్ పార్ట్ అండి ఇది. ఆర్డర్ అయితే వచ్చిందని చెప్పా కదా. కస్టమర్ అయితే ఇవి సైడ్ బ్యాంగిల్స్ అను, ఇవి మిడిల్ బ్యాంగిల్స్ ఇలా అయితే ఆర్డర్ చేశారు. స్క్రీన్ మీద సెట్ ఉంటుందండి. తమ్నైల్ ఆల్రెడీ చూసే ఉంటారు. ఆ డిజైన్లో ఈ షేడ్ అయితే అడిగారు శారీ మీదకి. శారీ కూడా పంపించారు. నెక్స్ట్ టైం అయితే చూపిస్తాను శారీ. షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, అప్పుడైతే శారీ పిక్ అన్నీ యాడ్ చేస్తానండి. ఇప్పుడైతే మన బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో చెప్పేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Hello friends, welcome to my live. Good afternoon all of you. This is Sri Vlogs YouTube channel. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మన బ్యాంగిల్ సెట్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే సెట్ అయితే చూపిస్తాను, ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. బ్యాంగిల్స్ అయితే సూపర్ వచ్చాయి. ఇదిగోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ మంచి గ్రో తీసుకురండి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి. వీడియోలో కన్నా బయట అయితే ఇంకా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. చాలా బాగా వచ్చాయి బ్యాంగిల్స్. ఎలా ఉన్నాయి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. ఇవైతే ఇప్పుడు ఒక 1 అవర్ వరకు అయితే డ్రై అవ్వాలి. ఒక నైట్ వరకు డ్రై అయినా కూడా ఇంకా చాలా మంచిగా అయితే ఉంటాయి. స్టోన్స్ అనేవి ఊడవు.
Hi hello friends, welcome to my life. This is SRIVLOGS YouTube channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ భోంచేశారా? మన బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా కమెంట్ చేయండి. రేపైతే ఇవి కస్టమర్కి అయితే పంపిస్తాము. రివ్యూ ఇచ్చాక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, మీకు కూడా నమ్మకం వస్తుంది. మన దగ్గర రిటర్న్ గిఫ్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎలాంటి బ్యాంగిల్స్ అయినా సరే మనం కస్టమైజ్ చేసిస్తాము. వర్క్ మీరే చూసారు కదా ఫ్రెండ్స్, చాలా నీట్గా అయితే ఉంటుంది. రీజనబుల్ కాస్ట్ కూడా అయితే కస్టమైజ్ చేసిస్తాము.
Welcome to my life. This is SRIVLOGS. Welcome to my life. This is sri vlogs YouTube channel.